Forest beat officer mains prepare అయ్యే స్టూడెంట్స్ అందరికీ కూడా గుడ్ ఈవినింగ్ అండి. ఈరోజు మన వీడియోలో ఎఫ్బిఓ మెయిన్స్ ఎప్పుడు ఉంటుంది, అసలు మెయిన్స్కి సంబంధించినటువంటి అప్డేట్ ఎప్పుడు వస్తుంది అనే అంశాన్ని డిస్కస్ చేద్దాము. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే భవిష్యత్తులో మనం కానిస్టేబుల్కి సంబంధించి అప్డేట్స్ కూడా మీకు ఇవ్వబోతున్నాము. అదేవిధంగా ఎఫ్బిఓ మెయిన్స్కి సంబంధించి ఈరోజు థర్డ్ గ్రాండ్ టెస్ట్ పెట్టడం జరిగిందండి. ఓకేనా? మరొక త్రీ ఫోర్ డేస్లో ఫోర్త్ గ్రాండ్ టెస్ట్ కూడా ఉంటుంది. మనకి టెస్ట్ సిరీస్ యొక్క లింక్ అనేది డిస్క్రిప్షన్లో పెట్టాను. అదేవిధంగా పేపర్ టూకి సంబంధించి డీటెయిల్ క్లాసెస్తో కూడినటువంటి కోర్స్ కూడా అవైలబుల్గా ఉంది. ఎవరైనా తీసుకోవాలనుకుంటే మాత్రం డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, తీసుకోండి. ఇప్పటికే చాలా టైం అనేది వేస్ట్ అయింది, ఇంకా ఎవరైనా తీసుకోవాలనుకుంటే ఇమీడియట్గా తీసుకోండి. ఓకేనా? ఈరోజు మన వీడియోలోకి వెళ్ళే ముందు సార్, ఈ మధ్య నేను ఒకటి విన్నాను, మన స్టూడెంట్సే కాదు మన స్టూడెంట్సే కాదు బయట స్టూడెంట్స్ కూడా ఎగ్జామ్ డేట్ ఇవ్వకపోవడం వల్ల చాలామంది ప్రిపరేషన్ సరిగ్గా లేదని నేను విన్నాను.
హ్మ్. అవును.
మీరు మన టీం మెంబర్స్ చెప్పారు.
అవును సార్. నేను కూడా స్టూడెంట్స్ యొక్క ప్రిపరేషన్ ఎలా ఉంది అని తెలుసుకోవడానికి ర్యాండమ్‌గా చాలామందికి కాల్స్ చేశాను సార్.
ఓకే
అందులో మాక్సిమం ఒక seventy to eighty percentage students sir ఇంకా ఎగ్జామ్ డేట్ ఇవ్వలేదు కదా! ఇచ్చాక స్టార్ట్ చేస్తామని చాలామంది అంటారు సార్.
ఓకే
ఎవరో ర్యా మాక్సిమం ఒక టెన్ పర్సెంటేజ్ స్టూడెంట్స్ మాత్రమే కొంచెం ఎఫెక్టివ్‌గా చదువుతున్నారు.
ఓకే
వాళ్ళు మాత్రమే సార్ త్వరగా పెట్టండి సార్, త్వరగా గ్రాండ్ టెస్ట్‌లు పెట్టండి, త్వరగా క్లాసెస్ చెప్పండి. ఒక టెన్ పర్సెంటేజ్ అయితే మాత్రం ఎఫెక్టివ్‌గా ప్రిపేర్ అవుతున్నారు సార్.
ఓకే ఓకే అయితే మనం ప్రిలిమ్స్ రిజల్ట్ వచ్చిన తర్వాత మనం మెయిన్స్ కోర్స్ లాంచ్ చేశాక స్టూడెంట్స్ చాలా యాక్టివ్గా ఉన్నారు.
హ్మ్.
మనం క్లాసెస్ డిలే అవుతున్న కొద్దీ మనకి ఫోన్స్ మెసేజెస్ చేసి మరి అడిగారు. కానీ రీసెంట్గా మొన్న తుఫాన్ రాకముందు ఈ మధ్యలో గ్యాప్ వచ్చిందని మనకి తుఫాన్ వల్ల ఎటువంటి వీడియోస్ పెట్టలేకపోయాము. తుఫాన్ రాకముందు మా టీం మెంబర్స్ ఒక దాదాపు ఒక టూ హండ్రెడ్ స్టూడెంట్స్ కాల్ చేసి మీ ప్రిపరేషన్ ఎలాగుందో అని అడగడం జరిగిందండి. చాలామంది స్టూడెంట్స్ ప్రిపరేషన్ అనేది డిలే చేస్తున్నారు, అసలు చదవడం కూడా పూర్తిగా మానేశారు.
అవును సార్.
ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఎగ్జామ్ డేట్కి సంబంధించి ఏపీపీఎస్సీ నుంచి అనౌన్స్మెంట్ వచ్చిందంటే అది ఇరవై రోజులు, ఇరవై ఐదు రోజులు, నెల రోజుల్లో అనేది ఇమీడియట్గా పెట్టవచ్చు ఎగ్జామ్.
హ్మ్. Yes sir.
కనుక మీరు Exam date గురించి ఆలోచించద్దు. ఒక్కసారి డేట్ అనౌన్స్ చేశాక మనలో ఒక రకమైనటువంటి టెన్షన్ క్రియేట్ అవుతుంది. ఇంకా సిలబస్ కంప్లీట్ చేయలేదు, చాలా ఉంది, ఎగ్జామ్ డేట్ ఏమొచ్చి దగ్గరకు వస్తుంది, ఏంటి మన పొజిషన్ అని ఒక టెన్షన్ క్రియేట్ అయ్యి మ్యాక్సిమం మీరు అక్కడి నుంచి కూడా ఒక ప్రెజర్కి లోన్ అవుతారు. కనుక అవన్నీ కూడా పక్కన పెట్టండి. ఎగ్జామ్కి సంబంధించి అప్డేట్ అయితే మాత్రం వచ్చే వారంలో రావచ్చు, ఇది నా గెస్ మాత్రమే, కానీ వస్తుంది, వెయిట్ చేయండి. వన్ వీక్లో ఎఫ్బిఓ మెయిన్స్కి సంబంధించినటువంటి అప్డేటు రావచ్చు.
మేబీ ఎప్పుడు సార్ ఉండొచ్చు ఎగ్జామ్?
మనకు అఫీషియల్గా అయితే ఎటువంటి సమాచారము లేదు. ఎప్పుడైనా సరే ఏపీపీఎస్సి అఫీషియల్గా వెబ్ నోట్ రిలీజ్ చేస్తేనే నమ్మాలి. అది నేనైనా మీరైనా మన స్టూడెంట్ అయినా సరేనా. Not only for F B O, అది ఏ పరీక్షకైనా సంబంధించి ఏపీపీఎస్సి అఫీషియల్ రిలీజ్ చేస్తేనే నమ్మాలి. రెండు, మన గెస్ ప్రకారం ఆల్రెడీ ముందే చెప్పాము డిసెంబర్ మంత్లో ఎగ్జామ్ ఉండొచ్చు అని. ఇప్పుడు కూడా నేను అదే చెప్తున్నాను, డిసెంబర్ థర్డ్ వీక్లో ఉండొచ్చు. It's my guess. కానీ హండ్రెడ్ పర్సెంట్ మన ప్రిడిక్షన్ కరెక్ట్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి సీరియస్గా చదవండి, ఓకేనా.
ఓకే
ఒకసారి ఎగ్జామ్ అయిపోయాక ఎగ్జామ్ హాల్ నుంచి బయటకు వచ్చిన తర్వాత బాధపడే ప్రయోజనం లేదు. ఇప్పుడే నువ్వు టైంని ఎంత ఎఫెక్టివ్గా యూజ్ చేస్తావు అనేది ఇక్కడ పాయింట్, ఓకేనా.
ఓకే సార్.
మరొక విషయం ఏంటంటే ఒక టూ త్రీ డేస్ పోయాక లేదా త్రీ ఫోర్ డేస్ తీసుకోండి, అయిపోయాక ఎన్విరాన్మెంట్ ఇంకా పెండింగ్ ఏమున్నాయంటే మనకి conservation of forest, international protocols ఉన్నాయి. ఈ రెండు అయిపోయాక మీకు ఒక పీడిఎఫ్ ఇస్తానండి. నేను ఇంతవరకు చెప్పినటువంటి టాపిక్స్ అన్నీ రాస్తాను. పక్కన మీరు క్లాస్ వింటే టిక్ పెట్టాలి, ఇలాగా క్లాస్ వినకపోతే ఇంటూ పెట్టాలి. మెటీరియల్ మేము ఇచ్చినటువంటి మెటీరియల్ చదివితే టిక్ పెట్టాలి, దానికి సంబంధించి రివిజన్ చేస్తే టిక్ పెట్టాలి. ఈ విధంగా ఏంటంటే మీకు క్లారిటీ వస్తుంది స్టూడెంట్కి, అసలు ఎన్ని క్లాసులు విన్నాము, సిలబస్ ఎంత కంప్లీట్ చేసాము, మన పొజిషన్ ఏంటనేది ఒక అవగాహన కోసం నేను ఆ ప్రొఫార్మా తయారు చేసి మన యాప్లో కానీ మన వాట్సాప్ గ్రూప్లో కానీ పెడతాను. ఖచ్చితంగా మీరు స్టూడెంట్స్కి ఒక ఎయిట్ హండ్రెడ్ మెంబర్స్ ఉన్నారు అనుకుంటున్నాను మన యాప్ తీసుకున్న వాళ్ళు, only mains course.
Eight hundred ప్లస్సే ఉన్నారు సార్.
ఓకే, మనం అంతమందితో టూ త్రీ డేస్లో ఫోన్ మాట్లాడలేము, కానీ ఒక టెన్ డేస్ టైం తీసుకోండి, నేను చెప్తాను. ప్రతి స్టూడెంట్కి కాల్ చేయండి, ప్రతి స్టూడెంట్కి కాల్ చేసి సిలబస్ complete చేశారు లేదా, ఎందుకు డిలే అవుతుంది అనేది అడగండి, క్వశ్చన్ చేయండి.
Okay okay sir.
ఇది మీకు ఒక హెచ్చరిక. ఎందుకంటే మీరు డబ్బులు ఎందుకు కట్టారండి, డబ్బులు కట్టి ఎందుకు కోర్స్ తీసుకున్నారు పోనీ అది పక్కన పెట్టండి. రిమైనింగ్ స్టూడెంట్స్ కూడా, మన ఛానల్ ఫాలో అవుతున్న స్టూడెంట్స్ అందరూ కూడా మనీ కన్నా మోస్ట్ ఇంపార్టెంట్ టైం అండి, ఓకేనా. టైము మీరు ఎన్ని చేసినా తిరిగి రాదు కాబట్టి ఇప్పుడు నుంచే స్టార్ట్ చేయండి. మరొక వన్ వీక్లో ఎగ్జామ్కి సంబంధించి అప్డేట్ వస్తుంది, ఓకేనా.
Okay sir.
మరొక వన్ వీక్లో రావచ్చు. This is my prediction, just wait and see. Okay, డిసెంబర్లోనే అయిపోతుంది, తర్వాత ఇంకేం ఉండదు. మరలా ఎగ్జామ్ కానీ బాగా అయిపోతే బాధపడ్డము, మళ్ళీ మరలా నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది, ఇవన్నీ కూడా నాన్ సెన్స్ అండి. మనం ఎఫ్బిఓ కొడుతున్నాం అంతే, ఓకేనా. మేము ఎఫ్బిఓ కోర్స్ కని చెప్పి కానిస్టేబుల్ కోర్స్ కూడా మేము లాంచ్ చేయలేదు. డిజిటల్ బోర్డు ఇవన్నీ కూడా అరేంజ్ ఆ పనిలో ఉండి మొత్తం కూడా స్టాప్ చేస్తామని. ఎందుకంటే ఎఫ్బిఓకి సంబంధించి మన ఫస్ట్ కోర్స్ కాబట్టి గ్రాండ్ సక్సెస్ అవ్వాలి, ప్రతి స్టూడెంట్కి న్యాయం జరగాలనే ఉద్దేశంతో వేరే కోర్సులు ఆర్ఆర్బి కోర్సులు అన్నీ మేము స్టాప్ చేస్తామండి, ఓకేనా. మేమంతా సీరియస్గా ఉన్నాము, మీరు కూడా ఏ క్లాస్కి ఆ క్లాస్ మీరు ఎప్పటికెప్పుడు కంప్లీట్ చేయాలి, ఓకేనా. మన జనరల్ ఎస్ఎస్ పెట్టమన్నాము, పర్లేదండి, ఒక చాలామంది పెట్టారు, అన్నీ మేము కరెక్ట్ చేయలేకపోయాము, ఎందుకంటే మధ్యలో తుఫాన్ ఒకటి వచ్చింది. జనరల్ ఎస్ఎస్ సంబంధించి కూడా మేము డీల్ చేస్తాను. నెక్స్ట్ ఎన్విరాన్మెంట్లో జనరల్ ఎస్ఎస్ సంబంధించి అందరు స్టూడెంట్స్ చెప్తున్నాను, కన్జర్వేషన్ ఆఫ్ ఫారెస్ట్ అనే ఒక అంశం ఉంది, సిలబస్ ఆఫ్ టాపిక్ ఉంది.
అవును.
ప్రిలిమ్స్లో బిట్టు ఏ విధంగా వస్తుందో అదేవిధంగా జనరల్ ఎస్సే కూడా దాని మీద వస్తుంది. అసలు ఫారెస్ట్ని ఏ విధంగా కన్జర్వ్ చేయాలి, అసలు అడవుల్ని ఏ రకంగా మనం పరిరక్షించాలి, ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యలు ఏమిటి, ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి చట్టాలు ఏంటి, అటవీ చట్టాలు ఏమిటి, వీటి మీద జనరల్ ఎస్సే వస్తుంది. ఎక్కువ మీరు ఆలోచించకండి జనరల్ ఎస్సేకి సంబంధించి. అదేవిధంగా పర్యావరణానికి సంబంధించి కూడా అదే విధమైనటువంటి జనరల్ ఎస్సే అడుగుతారు.
హ్మ్.
పర్యావరణాన్ని ఏ విధంగా పరిరక్షించాలి, పర్యావరణం క్షీణించడానికి కారణాలేంటి, పర్యావరణాన్ని రక్షించడానికి ప్రభుత్వం చేపట్టినటువంటి చట్టాలు లేదా కార్యక్రమాలు ఏమిటి, ఇంతే. దీనికి మించి బయటికి పోడండి ఎస్ఐ, మీరేం వరి అవ్వకండి. నెక్స్ట్ కన్జర్వేషన్ ఆఫ్ ఫారెస్ట్స్, అడవుల యొక్క సంరక్షణ చెప్పేటప్పుడే జనరల్ ఎస్ఐ కూడా కవర్ చేస్తానండి, ఖచ్చితంగా వస్తుంది. ఆల్రెడీ మనం మూడు డిస్కస్ చేసాము, క్లాసులు అయితే చాలా డిస్కస్ చేసాము.
హ్మ్.
మీకు హోంవర్క్ కూడా ఇచ్చాను, అవన్నీ పీడిఎఫ్ చేసి పెట్టమని అడుగుతాను. ప్రతిదీ కూడా మీరు అడగాలి, కష్టమైనా సరే మనం ట్రై చేయాలండి, మనం ఖచ్చితంగా ఎఫర్ట్ ఇవ్వాలి స్టూడెంట్కి.
సరే సార్. నెక్స్ట్ అంతమంది కష్టం, బట్ will try.
ఓకే ఓకే అసలు జనరల్గా ఆన్లైన్ కోర్స్ ఎవరు తీసుకున్నా సరే రెస్పాన్స్ ఉండదు.
హ్మ్.
ఒకసారి మీరు మనీ పే చేయడమే తప్పించి అటు నుంచి మీకు రెస్పాన్స్ ఉండదు. కానీ దానికి క్వైట్ ఆపోజిట్ ట్రై చేస్తున్నాము, కొంతమందికి రెస్పాండ్ అవ్వకపోవచ్చు, కానీ మ్యాక్సిమం ట్రై చేస్తున్నాము. ఫైనల్గా నేను ఈ వీడియోలో చెప్పేది ఏంటంటే మరొక one week one week or ten డేస్లో అప్డేట్ రావచ్చు, కాబట్టి టైం వేస్ట్ చేయకండి దయచేసి, ఓకేనా? మీరు ఓన్గా చదువుకున్నా పర్లేదు, ఇంకెక్కడైనా కోచింగ్ తీసుకున్నా పర్లేదు, కానీ సీరియస్గా ప్రిపరేషన్ కొనసాగించండి. Once again thank you very much అండి. Please subscribe to our channel. Okay, thank you.